ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు 2 ఆముదపు చుక్కలు, ఒక గ్లాసు నానబెట్టిన బొరుగులు కలిపితే ఇడ్లీలు రుచిగా తెల్లగా వస్తాయి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలంటే కాస్త చక్కెర కలపండి. బొబ్బట్లు సరిగ్గా రాకపోతే ఒక చెంచా గోధుమ రవ్వ కలపండి. నీళ్లు త్వరగా మరగాలంటే ఆ నీళ్లలో ఓ ఇత్తడి గరిటో గిన్నో ఉంచండి. గారెలు మంచి రంగులో వేగి మృదువుగా ఉండాలంటే పిండిని ముందు రోజు రాత్రి రుబ్బి ఫ్రిడ్జ్లో ఉంచాలి. పాయసం అడుగంటకుండా ఉండాలంటే కాపర్ బాటమ్ స్టీలు గిన్నెలో వండాలి. నెయ్యి ఎక్కువ కాలం నిలువ ఉండాలంటే చిన్న బెల్లం ముక్క వేయాలి. మెత్తగా అయిన బంగాళదుంప చిప్స్ ఓవెన్లో ఒక నిమిషం ఉంచితే తిరిగి కరకరలాడతాయి. పచ్చడి జాడీలను అటూ ఇటూ కదిపితే ఫంగస్ దరి చేరదు. పులిహోరలో కలిపే పసుపును ముందుగా తాళింపు నూనెలో వేసినట్లయితే మంచి రంగు వస్తుంది. కూరలు వేయించేటప్పుడు నూనెలో కొద్దిగా పసుపు చల్లితే చిట్లకుండా ఉంటుంది. కిచెన్లోని సింకును కొద్దిగా ఉప్పు వేసి వేడి నీళ్లతో రుద్దితే సింకు నీటుగా ఉంటుంది. వంట చేసేటప్పుడు చీర మీద మరకలు పడితే ఆ మరకల మీద కొంచెం గోధుమ పిండి వేసి రుద్ది తర్వాత సబ్బు నీళ్లతో ఉతికి ఆరవేయండి. మరకలు పోతాయి. టొమాటో సూప్ తయారు చేసేటప్పుడు అందులో ఒక బీట్రూట్ను ముక్కలు కోసి వేస్తే రంగు రుచి బాగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను తెలియజేయండి.